హలో హాయ్ అండి, welcome to vallika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్క బాక్స్ ఏంటి అక్క ఎదురుగా పెట్టామనుకున్నారా? ఇదొక బిడ్డ సారీ అనమాట. దీంట్లో ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. Number 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 పసుపు కుంకుమ, 14 బాక్స్తో 15 అనమాట. ఇవన్నీ చూసారా, కనిపిస్తుందా? ఇంకా పాప అయితే పుట్టిందని చెప్పి ఇంకా కీ చైన్ కూడా ఇచ్చారు. 4 లడ్డూస్ అయితే ఉన్నాయండి. ఇది కదా అసలు సిసలైన శారీ అంటే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.